హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్ పిల్లలు. పిల్లలు పిల్లలు, మా మంచి పిల్లలు. పిల్లలు, ఈరోజు మనము సృజనాత్మకతలో భాగంగా మనము ఇదేమిది? బటర్ఫ్లై, సీతాకోక చిలుక. సీతాకోక చిలుక బొమ్మకు మనం యొక్క క్రేయన్స్ ఉన్నాయి కదా, మీకు ఇచ్చాం కదా ఈ క్రేయన్స్ని. అందరి దగ్గర ఎన్ని ఉన్నాయి కలర్స్? 5 కలర్స్ ఇచ్చాం. చూపించండి చేతుల్లో, అందరూ చూపించండి క్రేయన్స్ని ఒకసారి. Very good, very good. ఇక్కడ పిల్లలు పైన చూడండి, బటర్ఫ్లై బొమ్మ ఉంది కదా పైన. చూడండి, ఆరెంజ్తో గీయండి దీన్ని. ఆరెంజ్, దాని పక్కలో ఆరెంజ్, తర్వాత వచ్చి బ్లూ కలరు, తర్వాత వచ్చి గ్రీను, తర్వాత వచ్చి మెరూను. ఇవన్నీ గీస్తున్నారా? నేను కూడా ఇప్పుడు ఆరెంజ్కి వేస్తున్నాను చూడండి. ఈ బొమ్మకి ఫస్ట్ ఆరెంజ్తో వేయాలి రెక్కలు. వేయండి, వేయాలి. ఆరెంజ్ అయిందా? Very good. ఆ తర్వాత పిల్లలు సైడ్లో బ్లూ తీసుకో, పెట్టాడు అక్కడ పెట్టు. అవి అప్పుడే వేసావు కదా, దీని దగ్గర చూడండి. బ్లూ అయిపోయిందా? Very good. ఇక్కడ కలర్ the picture. Colouring అంటే ఏమి? రంగులు. రంగులు ఇప్పుడు మనము వేస్తున్నాం, అర్థమైందా? అక్కడ పైన సీతాకోక చిలుకను చూస్తూ ఏ ఏ రంగులు ఉన్నాయనే దాన్ని బట్టి మనం ఈ యొక్క బుక్లో మనం వెయ్యాలి. వెయ్యి, వెయ్యి వెయ్యి నాన్న, వెయ్యి. పట్టుకో. వెయ్యి బంగారు, దీని మీద వెయ్యి, అట్లే వెయ్యి. వేస్తున్నారా? బ్లూ అయిందా పిల్లలు? వెయ్యి నాన్న, బ్లూ వెయ్యి. ఇక్కడ నీది వెయ్యి, ఈ బ్లూ వెయ్యి. అయిందా పిల్లలు? తర్వాత మెరూన్ తీసుకోండి. ఇస్తున్నారా? Very good. ఆ తర్వాత ఎవరు మాట్లాడకూడదు నాన్న. తేజు తలపైకెత్తమ్మా. లోహిత, ఎవరు తొందరగా వేస్తారు మా పిల్లలకి ప్రైజ్లు ఇస్తామన్నమాట. అర్థమైందా పిల్లలు? ఆ కింద నాన్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా ఇక్కడ, దీని కొంచెం ఇంకా డార్క్గా వేయి నాన్న. అదే రంగు వేయి, అదే చూపించి రంగు. ఇదా దీంతో వేయి, దీన్ని బాగా అది పెట్టి వేయి. వెయ్యాలి. ఇప్పుడు వేశారా?
మాట్లాడకుండా వెయ్యాలి. అరవింద్ వెయ్యి నన్ను ఎత్తుకో, అది ఎత్తుకో, క్రేయాన్స్ తీసుకున్నాను. పిల్లలు అయిపోయి కింద ఫ్లవర్ ఉంది కదా, ఇక్కడ ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి ఇక్కడ? 1 2 3. ఈ ఫ్లవర్కి చూడండి, తీసుకోండి. కరెక్ట్, మాట్లాడకూడదు నాన్న అరవింద్, వెయ్యాలి. అరవింద్, తరుణ్ తేజ్, క్రేయాన్స్ చేతికి తీసుకో. వెయ్యి నాన్న, వెయ్యి, వేస్తా ఉండు. బాగా డార్క్, ఎక్కడైనా లైట్గా ఉండే చోట్ల ఇట్లా బాగా డార్క్గా వెయ్యాలి. ఫ్లవర్ బాగా కనిపించాలి. దాని ఆకులు చూడండి, ఫ్లవర్స్ ఎక్కడ ఉంటాయి? మన ఇంటి దగ్గర ఉన్నాయా? ఇక్కడ పెద్ద ఫ్లవర్ ఉంది, మధ్యలో చిన్న ఫ్లవర్. వేయమ్మా, అది పెట్టి వెయ్యి. బాగా కూర్చో, ఎత్తుకో, అది ఎత్తుకో, వెయ్యి నాన్న. వెయ్యి వెయ్యి వెయ్యి, దీన్ని వెయ్యి. ఇక్కడ మాట్లాడద్దు నాన్న, మాట్లాడకూడదు, నువ్వు వెయ్యి, నువ్వు వేస్తా ఉండు. ఇందా వెయ్యి, దీన్ని వెయ్యి, దీని మధ్యలో వెయ్యి, వెయ్యాలి. వెయ్యి వెయ్యి. అయిపోయిందా పిల్లలు? తేజ చూపించు నువ్వు. తరుణ్ బాగా కూర్చో, వెయ్యి, దానిపైన బాగా డార్క్గా వెయ్యి. లోహిత బాగా కూర్చో. పప్పు తీసుకో. అయిందా? ఇటుపక్క ఈ లాస్ట్ ఫ్లవర్కి వేదశ్రీ బాగా కూర్చో, వెయ్యి, గ్రీన్ వెయ్యి. అయ్ అయ్ పప్పు వచ్చే బంగారు, కూర్చో, అక్కడ కూర్చో. పప్పు వేసావా? ఎత్తుకోరా, అక్కడ కూర్చో. విజ్ఞాన్ మాట్లాడకూడదు బంగారు. అయిపోయిందా పిల్లలు? వెయ్యి వెయ్యి, వేసి వేసి వెయ్యి. చూడండి, బాగా కూర్చోవాలి. అలా ఒకసారి చూపించండి. లోహిత నువ్వు చూపించు బుక్కుని, అటుపక్క చూపించు, అటుపక్క చూపించు. అమ్మో చూపించావు, వెరీ గుడ్. పిల్లలు కింద పెట్టండి ఇప్పుడు, అందరు కింద పెట్టుకోండి, కింద పెట్టుకోండి. తిప్పించి పెట్టండి. ఎవరు బాగా వేశారో నేను వేసారు బంగారు. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో. ఒకసారి నేను వస్తున్నాను, బాగా పెట్టుకోండి, మీ ముందర పెట్టండి బుక్కులు. పిల్లలు పెడుతున్నారా? ఇప్పుడు అమ్మో హోత్రిక చూపించు. దీన్ని ఏమంటాము? బటర్ఫ్లై. కలరింగ్ అంటే రంగులు, కలర్ the picture అంటే ఈ బటర్ఫ్లై బొమ్మకు రంగులు క్రేయాన్స్తో వేయడం. అర్థమవుతా ఉందా నానా? లేచి కూర్చో. వేసారా అందరూ? వేసారా పిల్లలు? ఇక్కడ ఎన్ని కలర్స్ ఉన్నాయి చెప్పమ్మా లోహిత, ఏమేమి కలర్స్తో వేసావు ఇక్కడ?
ఆ, ఆ,
Orange. Blue.
Blue. తర్వాత ఏం నన్ను నోట్లో అవి గ్రీన్ బాగా వదిలిపెట్టి.
Green.
దీన్ని ఇందా పట్టుకో, ఈ పట్టుకో, దీన్ని పట్టుకొని.
Red. Yellow.
Yellow వేయలేదమ్మా, ఎల్లో లేదు ఇక్కడ, లేదు ఎల్లో లేదు, ఎల్లో లేదు.
Black.
Less నానా అయిపోయిందా? ఇప్పుడు నేను వస్తున్నాను, ఉండండి చూస్తాను. వేసారా? చూపించు. Very good. ఇంకా ఇది కొద్దిగా డార్క్గా వేయాలి బాగా. తలపై వేయి నాన్న, వేయి, వేయి. దీన్ని చూసి వేయి, పర్వాలేదు వేయి. నేను వస్తున్నా నాన్న. బాగా చూపించమ్మా హేమశ్రీ, నీది చూపించు. వెరీ గుడ్, వెరీ గుడ్, బాగా వేసింది. వెరీ గుడ్. హర్షు బాగా వేసాడు. శశాంక్ కూడా చూడండి చాలా బాగా వేసాడు కదా. బాగా కూర్చో, బాగా కూర్చో. వెరీ గుడ్, వెరీ గుడ్. చూడండి ఈ అమ్మాయి సహనా, చూడండి రెండు రంగులు ఒకే చోట వేసేసింది. బాగా కూర్చో. Very good, very good, very good. చూడండి ధనుశ్రీ చాలా బాగా వేసింది క్రేయాన్స్తో. ఓకేనా? నీకు నేర్పిస్తారా? రంగులు వేస్తురా, రా రా. నువ్వు నీ బుక్లో వేస్తూ చూడు, ఇక్కడ వేస్తారు. కూర్చో కూర్చో బంగారు. నానా అయిపోయిందా? ఈరోజు సీతాకోక చిలుక బొమ్మకు రంగులు వేసినామా లేదా? వేసినాం కదా నాన్న. మొన్న మనము ఓడ బొమ్మకేసాము, తర్వాత వచ్చి పడవ బొమ్మకేసాము, తర్వాత ఇంకా ఇంకా ఏ బొమ్మలకి వేసాం మనము రంగులు క్రేయాన్స్తో?
Ma'am, ఇల్లు
ఇల్లు బొమ్మకి, తర్వాత చెట్టు బొమ్మకి, తర్వాత పాప బొమ్మకి ఇట్లా వేస్తున్నాం కదా. కాబట్టి మీకు ఇప్పుడు కలర్స్ గురించి తెలిసిందా లేదా? అవి క్రేయాన్స్ అని తెలిసిందా లేదా? తెలిసింది కదా. ఉండమా ఉండమా ఉండు. అంబ్రెల్లాకి వేసామా లేదా? వెరీ గుడ్, వెరీ గుడ్. అందరూ క్లాప్స్ కొట్టండి.
ఇల్లు బొమ్మ.